పక్క తింటున్నారు. గడవంటి కన్న తల్లి కాదు, సత్యవంతురాలు, సామాన్య తిరుడు అని తప్పలేదు, బలికి పక్కలేదు, కలలో హరకల తప్పలేదు, మధ్యలోన మాట తప్పలేదయ్యా. ఆగో సభలో నామం సత్యకీర్తి, అత్తమామ సేవ ఎత్తుగా చేసినాడు తల్లి, భర్త సేవ చేసిన భాగ్యవంతురాలు, నా భర్త నాకు దేవుడు అనుకోని ఆగో భర్త రాకడకు వెయ్యగన్న తోడు ఎదురు చూస్తున్నది సీతాలదేవియే. కచ్చిరి కాడ రాజు రాజ్యమేలిండు, దేశమేలిండు, రాజ్యం దేశం సుంకరి రామన్న చేతులు పెట్టిండు. ఆగో రాజున్న గుర్రం పేడికచ్చిండు. రాజు ఎక్కేది మానగారు గుర్రం అది చోరు గుర్రం వీధి గుర్రం నిప్పులాదికయ అగ్గి ఎంకల్లు బావులాది పల్లెము గుర్రానికి నల్ల మందు నా పిల్లు పుషలు నీళ్లు వాసి అందమైన గుర్రానికి కరిటాకు మెత్తలేసి గుప్పించి గుర్రం వేసుకొని ఆగో భార్య ఉండ భవనాల బేడికి బయలుదేరి వస్తున్నాడే శివసేన రాజు. ఎట్లా బయలుదేరి వస్తున్నాడు? ఓరి అల్లల్ల నెరాడి అల్ల నెరాడి నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ చిలక చల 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 చల. అల్లల్ల నెరాడి అల్ల నెరాడి నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ చిలక. ఇయ్యా దండివాడు రాజు బయలుదేరినాడే నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ చిలక. ఏ గుప్పిచ్చిగా రాజు గుర్రమెక్కేనా నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ చిలక. ఏ గుప్పిచ్చిగా రాజు గుర్రమెక్కేనా నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ చిలక. ఏయ్ మడివ తమ్ముడు ఉన్నాడే నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ చిలక. ఏయ్ తోమాల గుర్రము తోగపోతాదే నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ చిలక. ఈ వాడాలు మేడాలు ఎల్లవట్టేనా నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ చిలక. ఈ వారి మేడాలు దాటవట్టేనా నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ చిలక. ఏయ్ భవనాల వేటికి రాజు వచ్చనే నిర్మలో నిర్మలో నీల నరమకమా రామజిలిక. ఈ భార్యను కన్నుల దూత ఉన్నాడే నిర్మల నిర్మల నీల నరమకమా రామజిలిక. అయ్యో బామరాయే బామా బామ చిన్నదానా, అయ్యో బామరాయే బామా బామ చిన్నదానా, ఓ బామ సీతాలదేవి, ఎన్నడైనా వచ్చేది రాకడ చూసి ముప్పై రెండు పన్ను ముందు పెట్టుకొని ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ వచ్చి పచ్చి బాలతోడి నా ప్రాధాలు కడిగే దానివమ్మ. కానీ ఎన్నడలేని చిన్నదానో బామా, ఎన్నడలేని చిలకల్లాంటి ముఖం చిన్నవై కనబడుతున్నది, ముసల్లాంటి ముఖం వాడిపోయి కనబడుతున్నదమ్మ. ఆగో కాయలు కొట్టిన మామిడి ఎక్కడ చిన్నపోయింది, మంటలు కొట్టిన మర్రి మనసు చిన్న పుచ్చుకున్నావు. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, ధనం ఉంటే దాచుకోవాలి, కష్టం వస్తే పది మంది చెప్పుకోమన్నారు. భార్య కష్టం వస్తే భర్త చెప్పుకోవాలి, భర్త కష్టం వస్తే భార్య చెప్పుకోవాలి. పతి తోడి పతి, పది తోడి సతోని అన్నరే. ఎట్లుండు బండి ఏకమైతే ఏ గట్టన్న ఎక్కవద్దు, ఏ గట్టన్న దిగవద్దును అని అన్నారు. భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మాది లోకులు మెత్తును అని అన్నారు. నీ భర్తను నేనున్నా, నా భార్య నువ్వు ఉన్నావు. ఒక్కనాడు మనకు లొల్లి తెలవది, ఒక్కనాడు మనకు జగడం తెలవది. నొచ్చినోడ మాట నిన్ను నేను అనలేదు, చెడన చెంప దెబ్బ నిన్ను నేను కొట్టలేదు. ఆను మొగల కొట్టాడ అద్దమున నీడాని సంబరపడ్డా. ఏ కష్టం నీకొచ్చింది, ఏ బాధలు నీకొచ్చినాయి? నీకు వచ్చిన బాధలమ్మా నా భార్య, అయ్యా వచ్చిన బాధలమ్మా నా భార్య. అయ్య బావ నాకు చెప్పలేదా బంగారమా, అయ్య బావ నాకు చెప్పలేదా బంగారమా, నీకు ఎండి కావాలనమ్మా ఓ బామా, అయ్యో కోరుకోవ చిన్నదానా నా భార్య, నువ్వు కోరుకోవ చిన్నదానా నా భార్య.
ఓ నాదా, నాదా ఓ నాదా, నాదా ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
దేవి ఆగు,
నేను ఎక్కడ వెళ్ళిపోదునయ్యా ఓ నాదా, నాదా చెప్పేటి మాటలయ్యా ఓ నాదా,
బాగున్నవా సీతాల?
శివనందు పెట్టరాదే ఓ నాదా,
నా భార్య సీతాలదేవి.
నాదా మనకేమి తక్కువ ఉండే ఓ నాదా,
మనకేమి తక్కువ ఉండేవో నాదో,
మనకు ఎక్క గుర్రాలు ఉండే ఓ నాదా,
ఎక్కడ గుర్రాలు ఉండేవో నాదో,
నాదా ఎలా రాజ్యాలు ఉండే ఓ నాదా,
ఎలా రాజ్యాలు ఉండేవో నాదో,
ఇక ఏంటంటే మన ఇంట్లో ఓ నాదా
ఏంటంటే మన ఇంట ఓనాదో,
అది పిండి తీరు ఉన్నదయ్యా ఓ నాదా,
ఇయ్య పిండి పేరు ఉన్నదయ్యా ఓనాదో,
ఇక బంగారం అంటే కాదే ఓ నాదా,
ఇయ్య బంగారం అంటే కాదే ఓనాదో,
మనకు బానిసై మెదల పట్టే ఓ నాదా,
అది బానిసాయి మీద పట్టే ఓనాదో,
మనం రాజులాడి బిడ్డలామే ఓ నాదా,
రాజుగారి బిడ్డలామే ఓనాదో,
నాదా రంపసాని మొలకలామే ఓ నాదా,
ఇయ్య రంపసాని మలకలామే ఓనాదో,
మనం దేవతలాడి బిడ్డలామే ఓ నాదా,
ఇయ్య దేవతగారి బిడ్డలామే ఓనాదో,
మనం దేవదారి మొలకలామే ఓ నాదా,
ఇయ్య దేవదారి మలకలామే ఓనాదో,
మనకు అన్నీ ఉన్నాయి గాని ఓ నాదా,
అన్నీ ఉన్నాయి కానీ ఓనాదో,
నేను ఏ జన్మ లోపల ఓ నాదా,
ఇయ్య ఏ జన్మ లోపలనే ఓనాదో,
ఏ పాపం చేసినానో ఓ నాదా,
నేను ఏ బాబా చేసినానో ఓనాదో,
నాదా ఈ జన్మ లోపల ఓ నాదా,
ఇయ్య ఈ జన్మ లోపలనే ఓనాదో,
అయ్యో మన గర్భవాసం అందు ఓ నాదా,
ఇయ్య మన గర్భవాసమందు ఓనాదో,
మన కడుపు లోపల మనకొక్క కొడుకు లేక బాయనాదా ఓ నాదా,
నా నాదో ప్రాణనాదో ఓనాదో,
నాదా మనకొక్క కొడుకు లేడే ఓ నాదా,
మన రాత పాడువాడు కదా
ఇయ్య మనకొక్క కొడుకు లేడే ఓనాదో,
మనకు ఒక్క బిడ్డ లేకపాయే ఓ నాదా,
మనకు బిడ్డ లేకపాయే ఓనాదో,
ఏ కొడుకు లేని మన ఇల్లే ఓ నాదా,
ఇయ్య కొడుకు లేని మన ఇల్లే ఓనాదో,
అయ్యో కోటలారి కొట్టమయ్యా ఓ నాదా,
ఇయ్య కోడలారి పట్టమయ్యా ఓనాదో,
నాదా బాలాలు లేని ఇల్లే ఓ నాదా,
ఇయ్య బాలాలు లేని ఇల్లే ఓనాదో,
అది బరల కొట్టం అందరయ్యా ఓ నాదా,
ఈ వల్ల కొట్ట అందరయ్యా ఓనాదో,
నాదా పిలగళ్ళు లేని ఇల్లే ఓ నాదా,
ఇయ్య పిల్లలు లేని ఇల్లే ఓనాదో,
నాదా పీరీలా మసీదే ఓ నాదా,
ఇయ్య పీరిల వాసిలే ఓనాదో,
నాదా నా బ్రతుకు పాడుగానే ఓ నాదా,
ఇయ్య నా బతుకు పాడుగానే ఓనాదో,
నాదా నేనుండి ఎందుకే ఓ నాదా,
ఇయ్య నేనుంటే ఎందుకయ్యా ఓనాదో,
నా తన ఉండి ఎందుకయ్యా ఓ నాదా,
నా తనమంటే ఎందుకయ్యా ఓనాదో.
నాదో ఈ శివసేనపురి పట్నం లోపల నాదా మనకు ఎండున్నది నాదా, మనకు బంగారం ఉన్నది నాదా, బంగుళాలు భవంతులు మచ్చలు మాన్యాలు గొల్లలు గోపురాలు దండ దశంగం పరివారం బాగానే ఉన్నది నాదా, అన్ని ఉన్నాయి కాని నాదా. మరి అందుకే అన్నారు నాదా, పది తక్కల్ల బంగారం పక్క లోపల పెట్టుకొని పండుకుంటే అర్ధరాత్రి లేసి అమ్మ అని పిలుస్తుంద బాప అని పిలుస్తుంద నాదా.
బామా
ఓ నాద ప్రాణేశ్వర, లంగో దొంగ ఒక కొడుకు ఉండాలన్నారు, ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలన్నారు నాదా.
లంగైన దొంగైన మన కడుపులో పుట్టినోళ్ళు మనకొక్క కొడుకుంటే నాదో రేపు రేపటి కల్లా మన మోకాళ్ళ ముందటికై మోసేతుల వెనకకై మంచాల మనం పడితే నాదా, మంచాల పడ్డ సంగతి ఆ కొడుకు తెలిసేదుంటే మా అయ్యవ్వ రాజులు మంచాల పడ్డరని గిద గిద ఉరికి వచ్చినాదా. అయ్యవ్వ మంచం చుట్టూ ఈ గోల తిరుక్కుంటా ఓ నాయన నీకేమనిపిస్తుంది నానో, ఓ అవ్వ నీకేమనిపిస్తుంది అవ్వా, నువ్వు ఏమి తింటవే నాన్న, నువ్వు ఏమి తాగుతావే నాన్న అని ఆ కన్న కొడుకులు అయ్యవని ఒక్క మాట అంటే అగో మంచాల పడ్డ తల్లిదండ్రికి తినకున్న గాని తిన్నట్టు అనిపిస్తుంది నాదా, కడుపు నిండిపోతుంది ఆ కొడుకుని చూసేదుంటే. మరి ఎట్టిదో గుడ్డిదో ఒక్క బిడ్డ ఉండేదుంటే ఆ బిడ్డను సాది పెంచి పెద్ద చేసి ఆగో బిడ్డకు ప్రేమతోటి పెళ్లిళ్ళు చేసి అత్తగారింటికి ఆ బిడ్డను సాగనంపుతే అత్తగారింటికాడ ఆ బిడ్డ ఉన్ననాడు కర్మ గ్రాచారం మంచిగా లేక ఒకనాడు కాకున్నా ఒకనాడు మంచాల పడ్డ తల్లిదండ్రి చచ్చిపోతే అవ్వయ్య మరణ వార్త కన్న బిడ్డ తెలిసేదుంటే నాదా. అగో ఆ కన్న బిడ్డ చూసినవా, ఏ చేన్లల్లా ఆ బిడ్డ ఉన్ననాదా, ఏ సిలకల్లా ఆ బిడ్డ ఉన్ననాదా.
బామా
అగో చేసే పని చేతుల్లో ఇడిచిపెట్టి భూమి అనకుంట జాగనకుంటనాదా, తలపనకుంట తాళమనకుంటనాదా. అగో ఆ భర్త నెంబడి పెట్టుకొని పిల్లగల్ల నెంబడి పెట్టుకొని నాదా. అవ్వగారు ఉల్లే బస్సు బండో దిగి కన్న బిడ్డలు చూసినవా, ఏడు వాడాలల్లో ఏడు వాడాలల్లా ఏసుకుంటా వియ్యో బిడ్డ ఎల్లి వచ్చి ఏడవ తివయవో ఏడవ తివ నాన్న గుల్లెడు వేగుల్లో మమ్మల్ని కన్నవయ్యవ్వా మా కష్టమేమి అవ్వో మీరు చూసినారే సుఖమేమి అవ్వో మీరు చూసినారే కనికా గులపాలు చేసిపోతివయ్యవ్వా చేసిపోతివ నాన్న ఏ తవ్వన అవ్వా నువ్వు ఎల్లి వత్తవే అవ్వో బిడ్డ అని అవ్వా నన్ను పిలిచి అవ్వా నా కట్టం అడుగుతావా నా బాధలు అడుగుతావా నువ్వు అవ్వ నువ్వేడబోతివే ఓ నాన్న నువ్వేడబోతివని ఆ కన్న బిడ్డలు చూసినవా.
ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఓ ఏడుకుంటా వీడు బిడ ఎల్లి వచ్చి ఏడవ చేయమ్మ ఏడవ నాన్న ఆ గుల్లెడో వేగుల్లో మమ్మల్ని అన్నవయ్యమ్మ మా కష్టమేమి అవ్వ మీరు చూసినారే సుఖమేమి అవ్వ మీరు చూసినారే కనికా కులపాలు చేతిపోతువయ్యమ్మ ఆ చేతిపోతువ నాన్న ఏ తప్పన అవ్వ ఓ ఎల్లి వత్తవే అవ్వ పీడ అని అవ్వ ఆ నన్ను పిలిచి అవ్వ కట్టమడుగుతావా ఆ బాధలు
అగో అవ్వయ్య పడి కలకల కలకల కన్నీరు తీసిన్నాడు. ఆ బిడ్డల కంటి నీరు అవ్వయ్య ఎదబొచ్చల మీద పడితే నాదా, పొడి పీనుగలు పోయి తడి పీనుగలు అయితే నాదా, తడి పీనుగలు దానం చేసుకుంటే సచిన ఆజీవులకు సరకం దొరుకునన్నారయ్యా. అయ్యా గాబాకి నాదా, ఇక మనకు లేక పాయే, ఇక మనకు లేక పాయే నాదో.
గాబాకి నాదా, నాకు లేక పాయే, నాకు లేక పాయే.
బామా
మరి అందుకే అన్నారు నాదా, అవ్వయ్య కడుపు లోపల పది మంది కొడుకులున్నా గాని అవ్వయ్య రాజులు చచ్చిపోతే నాదా, ఈ మూల కుక్కల మూల కుక్కలు కూర్చొని రెండు మోకాళ్ళ నడవ తలకాయ పెట్టుకొని నాలుగు గీతలు గీతలు కానీ ఏ కొడుకు గొల్లెత్తి ఏడవడు నాదా, ఏ కొడుకు గొల్లెత్తి ఏడవడు. కొడుకుల కన్నీరు అవ్వయ్య ఎదబొచ్చల మీద పడదయ్యా. మరి అందుకే అన్నారు నాదా, ఆడదాని దుఃఖం పండుగల మంట అయితే మగవాని దుఃఖం మోకాళ్ళ మంట అన్నారు నాదా. ఇక అందుకొరకు ప్రాణనాదా ఓ నాదా, నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నాదో,
బామా సీతాలదేవి
కొడుకులు కావాలయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా,
నేను కొడుకులైతే బ్రతుకుతానే ఓ నాదా,
నేను కొడుకులైతే బతుకుతానే ఓ నాదా,
నేను బిడ్డలైతే బ్రతుకుతానే ఓ నాదా,
నేను బిడ్డలైతే బతుకుతానే ఓ నాదా,
బామా
నువ్వు కాదంటే చచ్చిపోతావో నాదో.
నువ్వు కాదంటే చచ్చిపోతావో నాదా.
బామా ఓ బామ సీతాలదేవి,
బామరవ చిన్నదానా నా భార్య,
ఇక బామరావు చిన్నదానా నా భార్యో,
బామరవ చిన్నదానా నా భార్య,
ఇక ఎంత మాట పలికినావే ఓ బామా,
ఓ ఎంత మాట పలికినావే ఓ బామ,
ఇక నువ్వన్న మాట కాదే నా భార్య,
ఇక నువ్వన్న మాట కాదే నా భార్య,
ఇక జాలిగుండె తల్లు అనే ఓ బామా,
జాలిగుడే జల్లువానే ఓ బామ,
నా గుండెలు ఊబెల్లు అనే నా భార్యో,
ఇక గుండెలకు వెల్లువానే నా భార్య,
నాకు రంది పెట్టినావు కదనే ఓ బామా,
ఇక రంది పెట్టినావు కదనే ఓ బామ,
ఇక రంది పెద్ద రోగం అవుతుంది అమ్మలారా, ఇక రంది పెద్ద రోగం అమ్మా ఓ బామా,
అది రంది పెద్ద రోగం అవుతుంది అవ్వరాలు, అది రంది పెద్ద రోగం అమ్మా ఓ బామ.
ఓ బామా సీతాలదేవి, నువ్వు ఏమో కోరుకుంటావనుకున్ననే, ఎండో బంగారమో బంగులాల భవంతులో మేడలో మిద్దెలో కోరుకుంటావనుకున్నా, బిడ్డలాని కొడుకులాని కొరరాని కోరిక కోరినవు కదనే బామా, నాకు రంది పెట్టినవు కదనే, రంది అదే పెద్ద రోగం అంటారు. మనిషికి రంది తాగుతే కట్టెకు పిప్పి తలిగినట్టే, పచ్చిగోడకు రవ్వు చేసినట్టే, దీపముల సమరోలిక్కుకపోతరే అవ్వలారా. ఈ లోకం మీద పాము గడితే మందున్నది, తేలు గడితే మందున్నది, అరవై ఆరు రోగాలకు మందున్నది, కానీ మనానికి మందు లేదే బామా. బామా నువ్వు చచ్చిపోతానంటున్నావు, నువ్వు చచ్చిపోతే నేను బతకలేను.
అయ్యయ్యయ్యో
నా తోటి నువ్వు, నీ తోటి నేను. ఒక్కనాడు మనకు లొల్లి తెలవది, ఒక్కనాడు మనకు జగడం తెలవది. నొచ్చి నోట మాట నిన్ను నేను అనలేను, చెడన చెంప దెబ్బ నిన్ను నేను కొట్టలేను. ఆలు మొగల కొట్లాట అర్థమైనా అని సంబరపడ్డనే బామా. ఇక నువ్వు చచ్చిపోతే, ఇక నువ్వు చచ్చిపోతే ఇక నేను బతకలేనే.
నువ్వు చచ్చిపోతే నువ్వు చచ్చిపోతే నేను బతకాలేను, నాతోటి నువ్వు నీతోటి నేను.
ఇక నాతోటి నువ్వు, ఇక నీతోటి నేను. అందుకే అన్నారు బామా, గా గుడిలోనే దేవుడుంటే గుడి శృంగారం అన్నారు, బడిలోన పంతులుంటే బడి శృంగారం అన్నారు. ఇట్లా ఇతరాలు మొగలుంటే ఇల్లు శృంగారం ఉంటది. భార్యతోటి భర్తకు సుఖము, భర్తతోటి భార్యకు సుఖం అన్నరే. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి, కానీ భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అన్నరే బామా. నువ్వు చచ్చిపోతే నేను బతకలేను, నువ్వు చచ్చిపోదనంటున్నావు బామా. మరి సచ్చినోళ్ళందరూ మన కళ్ళ కళ్ళ పడుతున్నారా? ఇవాళ జరిగేటి పండుగ ఈ ఓదెల గ్రామాన మేకల వారి ఇళ్ళల్లా గా కన్న తండ్రి ఓదన్నా ఒక్క కొడుకును కన్నడు, ఒక్క బిడ్డను కన్నడు. తన భార్యను ఎడగాని కోతిని వేసి తన బిడ్డకు పెళ్లి చేసి అత్తగారింటికి దాగదోరిండు ఆ తండ్రి ఓదన్న. కొన్ని రోజులు మంచాన పడ్డడు. ఆ కన్న తండ్రి ఓదన్న పిల్లల మీద మనాది పెట్టుకొని మతాన మాయమైపోయిండు ఓదన్నా. గా ఓదన్న చచ్చిపోతే పోలేక జీవనాలు పొర్లాడిన్నాడు. తన కొడుకాది కత్తే, తన బిడ్డాది కత్తే, మనవలు మనవరాలు కాది కత్తె చూడు. ఈ ఆడాది పొద్దుతుంది, తన భర్త పాట పాడుతుంది ఆ తల్లి, ఆగో కన్న తండ్రి పాట పాడుతుంది కా బిడ్డ. ఓ నాయనా ఓరన్నా, నువ్వు ఎడబోతివే బాబు, నీకు ఒక్క కొడుకాని నీకొక్క బిడ్డ అని నాయన మేము వచ్చిన్నాడు. నా పిలగండు బాలల్ల ముంగడ నాదానుగా వద్దాని నువ్వు ఇప్పుడు బాసాలు వంటి ఓ పూటని ఓ పూట వండుకొని నువ్వైన కట్టం వేసి నాయనా, నువ్వు కాని కట్టం వేసి నీ కడుపు చిన్న వేసుకొని కన్ను పెద్ద వేసుకొని మమ్మల్ని నువ్వు దాదుకున్నవే ఓదన్నా. నీ నెట్ట మరిచిపోతివే నాయనో. నీ వన్నగాన రాదు, నీ రూపుగాన రాదు, నీ రేఖగాన రాదు. ఒక్కసారి వచ్చి బిడ్డ విజయమ్మ అని నన్ను నువ్వు పిలిచిపోతువు రాయే నాయనా. నా బిడ్డ రాజేశ్వరవ్వ, బిడ్డ నేను పోతన్ననే బిడ్డ, నీ కాలుకు ముందిరిగి నీకు కట్టం వచ్చిన్నాడు, నీకు నాయనాది కట్టనే బిడ్డో. మా నాయనున్నాడాని నువ్వు నా బాధ వాడుతావానే బిడ్డ. నీ పిల్లల ప్రేమకు నోచుకోను రాను, నీ పిల్లగన్న ప్రేమకు నోచుకోను రాను. నేను రాక రాక విద్య, రాక రాక విద్య, ఇక నీ ఇంటికి నేనత్తే నాయన చింటాని, ఎప్పుడు వచ్చినవాని ఎదురుగా వచ్చి ఇక కళ్ళకు నీళ్ళిచ్చో.
రాగ రాగ బిడ్డ, రాగ రాగ బిడ్డ, నీ ఇంటికి నేనత్తే నాయన చేయడాని ఎప్పుడు వచ్చిన వారి ఎదురుగా వచ్చి కాళ్ళకు.